ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీ ఎన్నికల రాజకీయం 6 జిల్లాల చుట్టూనే పరిభ్రమిస్తోంది. ఈ జిల్లాల్లో ఎవరి గాలి వీస్తే వారిదే అధికార పీఠమన్నది స్పష్టం కావడంతో అందరూ వాటిపైనే ఆసక్తి కనబరుస్తున్నారు. విశాఖపట్నం, ఉభయ గోదావరి, కృష్ణా, గుంటూరు, అనంతపురం జిల్లాల్లో గత ఎన్నికల్లో టీడీపీకి అనుకూలంగా గట్టి పవనాలు వీచాయి. దాంతో టీడీపీ సునాయాసంగా అధికారంలోకి రాగలిగింది. ఈసారి ఈ జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉంటుందన్నది వివిధ పార్టీల అధినాయకత్వాల మెదడు రిపీట్. ఈసారి ఈ జిల్లాల్లో పరిస్థితి ఎలా ఉంటుందన్నది వివిధ పార్టీల అధినాయకత్వాల మెదడుకు పనిపెడుతోంది. ఇందులో ఒక జిల్లా ఉత్తరాంధ్రలో, ఒకటి రాయలసీమలో ఉండగా మిగిలిన 4 మధ్య కోస్తాలో ఉన్నాయి. రాజకీయ గాలులకు బలంగా స్పందించడం ఈ జిల్లాల ప్రధాన లక్షణం. గత అనేక ఎన్నికల నుంచి ఇదే ధోరణి వ్యక్తమవుతోంది. వివిధ సామాజిక వర్గాలు బలంగా ఉండడం, నగర, గ్రామీణ ప్రాంతాలు సమతూకంగా ఉండడం, రాజకీయ చైతన్యం అధికంగా ఉండడం వల్ల రాజకీయ చైతన్యం అధికంగా ఉండడం ఈ జిల్లాల లక్షణం. ఈ 6 జిల్లాల్లో కలిపి మొత్తంగా 96 అసెంబ్లీ సీట్లున్నాయి. ఆంధ్రప్రదేశ్ అసెంబ్లీలోని మొత్తం 175 సీట్లలో ఈ జిల్లాలదే ఆధిక్యం. గత ఎన్నికల్లో ఈ జిల్లాలోని 96 స్థానాలకు గాను ఒక్క టీడీపీయే 71 స్థానాలను గెలుచుకుంది. దాని మిత్రపక్షమైన బీజేపీకి 4 దక్కాయి. అంటే మొత్తంగా 75 అన్నమాట. ఒక సీటు స్వతంత్ర అభ్యర్థికి దక్కగా ప్రధాన ప్రతిపక్షం వైసీపీకి కేవలం 20 సీట్లే లభించాయి. టీడీపీ అధికారం దక్కించుకోవడంలో ఈ జిల్లాలో ప్రధాన పాత్ర వహించాయి. ఈ జిల్లాల్లో తిరిగి ఆధిక్యం నిలుపుకోవాలన్న ప్రయత్నంలో టీడీపీ ఉండగా ఆ ఆధిక్యాన్ని దెబ్బతీసి అధికారం దక్కించుకోవాలని వైసీపీ ప్రయత్నం చేస్తోంది. ఈ ఎన్నికల్లో జనసేన రంగప్రవేశం రాజకీయ వాతావరణాన్ని గందరగోళంలో పడవేసింది. ఆ పార్టీ పోటీ ఎవరిని ముంచుతుందో అర్థం కాక రెండు ప్రధాన పార్టీలు తలలు పట్టుకుంటున్నాయి. ఒక సామాజిక వర్గంలో ఆ పార్టీ పట్ల సానుభూతి ఉండడంతో ఆ ఓట్ల చీలిక ప్రభావం ఆసక్తికరంగా మారింది. ఈ ప్రభావం అన్ని పార్టీల మీద ఒకే మాదిరిగా ఉండదని, ఒక్కో ప్రాంతంలో ఒక్కో పార్టీపై పడవచ్చని అంటున్నారు. జనసేన పోటీ కృష్ణా, గుంటూరు జిల్లాలో టీడీపీకి లాభించే సూచనలు కనిపిస్తున్నాయి. వైసీపీకి మద్దతుగా నిలిచే ఓటర్లలో చీలిక వచ్చి ఆ పార్టీ లాభపడుతుందని అంటున్నారు. ఉభయ గోదావరి జిల్లాలో ఆ నష్టం టీడీపీకి ఉండొచ్చని వినిపిస్తుంది. కానీ ఉభయ గోదావరి జిల్లాలో మరో సామాజిక కోణం ఉంది. ఒక సామాజిక వర్గం ఒకవైపుంటే మరికొన్ని సామాజిక వర్గాలు దానికి పూర్తిగా భిన్నమైన వైఖరి అనుసరించే పరిస్థితులు అక్కడ కనిపిస్తుంటాయి. 2009లో ప్రజారాజ్యం పార్టీ ఆవిర్భవించినప్పుడు గోదావరి జిల్లాలో ఆ ప్రత్యర్థి సామాజిక వర్గాలు కాంగ్రెస్కు మద్దతివ్వడంతో ఆ ఎన్నికల్లో కాంగ్రెస్ విజయం సాధించింది. ఇప్పుడు ఆ సామాజిక వర్గాలు ఎవరికి మద్దతు ఇస్తాయన్నది ఆసక్తిని కలిగిస్తోంది.
ఈసారి ఎన్నికల్లో సామాజిక సమీకరణాలకు అతీతంగా ఇతర అంశాలు ప్రభావం చూపుతున్న సూచనలు ప్రస్ఫుటంగా కనిపిస్తున్నాయి. ప్రత్యేకించి సంక్షేమ పథకాల ప్రభావం కింది స్థాయి పేద వర్గాలపై గణనీయంగా ఉంది. ఫలితాన్ని అవి ప్రభావితం చేసే సూచనలు బలంగా కనిపిస్తున్నాయి. పసుపు, కుంకుమ, పింఛన్ల పెంపు అన్ని జిల్లాల్లో పేద వర్గాలు, ముఖ్యంగా రిపీట్ పసుపు, కుంకుమ, పింఛన్ల పెంపు అన్ని జిల్లాల్లో పేద వర్గాలు, ముఖ్యంగా మహిళలు, వృద్ధుల్లో తెలుగుదేశం పార్టీ పట్ల సానుకూలత పెంచాయి. వైసీపీ నుంచి బలమైన అభ్యర్థులు ఉన్న చోట దీనిని తట్టుకోగలుగుతున్నారు. అంత బలమైన అభ్యర్థులు లేని చోట టీడీపీ ఆధిక్యం కనబరుస్తుంది. ఉదాహరణకు తూర్పుగోదావరిలో వైసీపీ తరపున అంత బలమైన అభ్యర్థులు బరిలో లేరు. దీంతో అక్కడ మొగ్గు టీడీపీ వైపు ప్రస్ఫుటంగా కనిపిస్తోంది. పశ్చిమ గోదావరిలో గట్టి వైసీపీ అభ్యర్థులు ఉన్నారు. అక్కడ మెజార్టీ స్థానాల్లో పోటీ నువ్వా నేనా అన్నట్లుగా ఉంది. కృష్ణా, గుంటూరు జిల్లాల్లో రాజధాని నిర్మాణం, పట్టిసీమ, పోలవరం నిర్మాణం వంటివి ప్రజల్లో చర్చనీయాంశంగా మారాయి. విశాఖలో విశాఖ నగర అభివృద్ధి, IT పరిశ్రమల ఏర్పాటు, అనంతపురం జిల్లాలో కియా వంటి పరిశ్రమల ఏర్పాటు, కృష్ణా జలాల రాక వంటివి టీడీపీకి సానుకూల.